సో అసలు వాడికి అవసరం ఏంది నా ఛానల్లో వీడియో అప్లోడ్ చేసేంత? వాడిది వాడు చేసుకుంటుండగా, వాడికి ఛానల్ ఉంది కదా, వాడి ఛానల్లో చేసుకోవాల్సింది. సిగ్గులే ఇంత కూడా నా ఛానల్లో మళ్ళీ వీడియోలు అప్లోడ్ చేస్తున్నా, చెప్పినా నా జోలికి రావద్దంటే.
చెప్పు Sana.
నువ్వు నా పర్మిషన్ లేకుండా నా ఛానల్లో వీడియో ఎందుకు అప్లోడ్ చేసినావు సుల్లిగాడివి? నువ్వు అన్నావు కదా ఆల్రెడీ.
నువ్వు నాకు అవసరం లేదు. విను విను విను, ఏ విను. వీడియో కొట్టినా నా లంచ్ కొడుకు లంబడి కొడుకు నాకు మెసేజ్ చేస్తుంది, దానికి నీకు రైట్స్ ఇచ్చిన నీకు
నన్ను కూడా అన్నారు లంజలంబడి అని చెప్పి. మళ్ళీ చెప్తున్నా
ఎవ్వంతో ఏ సుల్లిగాంతో కొడతావో కొట్టుకో వీడియోలు, ఏ సుల్లిగాంతో.
సుల్లిగా. హలో గైస్, సో నేను మీ అందరికి ఒక విషయం చెప్దాం అనుకుంటున్నా. ఇది ఏ ఛానల్లో వీడియో అప్లోడ్ అవుతుందో నాకు కూడా తెలీదు. సో సాయి గాడు నా పర్మిషన్ ఏంది, ఆ సుల్లిగాడు అసలు నా గురించి ఎందుకు వీడియో కొట్టాలి, నా తమ్నేల్ ఎందుకు యూజ్ చేయాలి, అది కూడా వంశీగాడికి పంపిస్తే వంశీగాడు నా పర్మిషన్ లేకుండా అట్లెట్లా నా ఛానల్లో వీడియో అప్లోడ్ చేసిండో నాకు అర్థమవుతలేదు. ఇప్పుడు వంశీగాడు ఫోన్ చేసి అడుగుతానేమో సాయి చెప్పిండు బరాబర్ అప్లోడ్ చేయమని చెప్పి, ఎవరు ఆపినా ఆపొద్దు అది ఇది అని చెప్పి నన్ను తిట్టిండు సరే, దాని కారణంగా నేను చేయాల్సి వచ్చిందని చెప్పి వంశీగాడు చెప్తున్నాడు. సో అసలు వాడికి అవసరం ఏంది నా ఛానల్లో వీడియో అప్లోడ్ చేసేంత? వాడిది వాడు చేసుకుంటుండగా, వాడికి ఛానల్ ఉంది కదా, వాడి ఛానల్లో చేసుకోవాల్సింది. మౌనికక్క ఇప్పుడు వీళ్ళందరూ ఒకటే నన్ను ఒకదాన్ని చేస్తారు చూడండి గైస్.
ఏమైంది? నువ్వు ఎర్రిగా కాదు, నాకు హెల్త్ బాగాలేదు, స్నానం చేయలేవు, ఏం చేయలేవు.
వీడియోలో సారా మీ తమ్ముడి వీడియోనా? ఎవరు స్నానమే చేయలేను నేను.
వచ్చింది స్నానం చేయకుండా వీడియో చేస్తుంది.
అదే ఉత్తి వీడియోలలో అయితే ఉరికొస్తారు, వాళ్ళ తమ్ముడు వీడియోలో అయితే వాళ్ళ తమ్ముడు బ్లేమ్ అవుతాడని చెప్పి రారు. అవును కదా?
అరే చిల్, నీ గుండెల మీద అరే చిల్, నీ గుండెల మీద చేసేసుకుని పొద్దున్న నుండి ఏడున్నా
మీ తమ్ముడు ఏం ఛాలెంజ్ ఇచ్చింది?
పడుకొని ఉంది అక్కకి హెల్త్ బాగాలే.
కడుపు నొప్పి, నాకు పర్సనల్ ప్రాబ్లం తోటి ఎంత పెయిన్తో ఉన్నా తెలుసా.
ఆడు వీడియోలో ఏమంటున్నాడో తెలుసా, నీకు నిజంగా గుద్దలు దమ్ముంటే అది కూడా నా తమ్ముని యూజ్ చేసిండు.
అవును వీడియో పెట్టిడు సాయిగాడు, వీడు యూట్యూబర్.
అసలు అట్లా ఎట్లా పెడతాడు, సిగ్గులే ఇంత కూడా నా ఛానల్లో మళ్ళీ వీడియోలు అప్లోడ్ చేస్తున్నా, చెప్పినా నా జోలికి రావద్దంటే.
ఏమో
ఏ నాకంట మస్తు గుద్ద వలుపు వచ్చిందంట అని మాట్లాడుతున్నా. నేనంట ఎవరితోటైనా నువ్వు ఎవరినైనా తీసుకొచ్చి వీడియోలు చేసుకొని చూస్తా, నీకెంత గుద్దలు దమ్ముండవు అని చెప్తున్నాడు.
ఎందుకు ఇప్పుడు ఛాలెంజ్ ఎందుకు?
ఇప్పుడు నన్ను ఛాలెంజ్ చేసిండు. ఇప్పుడు చూడు, నేను అసలు వాడికి ఫోన్ చేయట్లేదు. ఫస్ట్ టైం ఈరోజు వీడియోలో ఫోన్ చేస్తున్నా, ఎట్లా మాట్లాడుతున్నాడో చూడు, అది కూడా చూడు.
నెంబర్ ఉందా?
నెంబర్ లేదు, నెంబర్
అన్ని డిలీట్ చేసిన నెంబర్ కూడా డిలీట్ చేయాలి.
నోటెడ్ నోటెడ్.
నోటెడ్ ఉంది కదా,
అన్ని డిలీట్ చేసి నెంబర్ డిలీట్ చేయాలి కదా.
వాళ్ళు అమర ప్రేమికులే అక్క.
అంత లేదు. సుల్లిగాడు చెత్త నా కొడుకు ఇప్పుడు మస్తు తిడతా చూడు, నేను ఫిక్స్ అయిపో.
నీకు ఏమవసరం? నీకు ఆ రైట్స్ లేవు తిట్టే.
ఎందుకు తిట్టద్దు నా ఛానల్ అప్లోడ్ చేసినప్పుడు?
ఎందుకు వీడియో పెట్టినావు అని అడగ. ఇప్పుడు వీడియో అప్లోడ్ చేసి ఎందుకు అప్లోడ్ చేసినావు అని అడగాల.
అబ్బా వాడు నన్ను ఎన్ని మాటలు అన్నాడు తెలుసా వీడియోలో? ఆఫ్ కెమెరా అయితే మస్తు తిట్టిండు.
హలో ఒక నిమిషం.
కన్నా అనాల ఎట్లుంటది క్రేజ్ ఉంటుంది.
కన్నా అంటాడు వేస్ట్ గాడు.
వీళ్ళు ఒకటే అక్క.
అంత సినిమా లేదు రా. అయ్యో ఫోన్ కలుస్తలేదు.
ఎవరితో ఉన్నాడో, ఏ మరదలతో బిజీ ఉన్నాడో.
ఎవరితో ఎప్పుడు ఆ పని తప్ప ఇంకేం పని ఉండదు.
Busy person is mister Sai official.
Please and mister Sai official అను.
నెల అయిందా అక్క వాడు కనిపించకుండా?
20 days అవుతుంది.
నెల రోజులు, నెల నాకైతే నెల అవుతుంది నా కళ్ళకి.
ఈ 14 ఈ 15 వస్తే 20 days, 1 month.
నాకు నెల. సరే చెయ్యి చెయ్యి.
హలో.
హలో,
చెప్పు Sana.
నువ్వు నా పర్మిషన్ లేకుండా నా ఛానల్లో వీడియో ఎందుకు అప్లోడ్ చేసినావు సుల్లిగాడివి?
మాటలు మంచిగా రాని, నీ పర్మిషన్ లేకుండా నీ వీడియో అప్లోడ్ చేసినప్పుడంటే విను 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 మొత్తం నేను మాట్లాడినప్పుడు ఈ రోజు వరకు నేను ఫోన్ చేయలేను, నువ్వు నాకు రిటర్న్ కాల్ చేసినావు.
మరి నువ్వు మాట్లాడలేవా గుద్ద బల్బు అది ఇది అని చెప్పి? ఏ నీతోటేందిరా నేను మాట్లాడేది సుల్లిగాడివి?
నేను ఇప్పుడు నీతో మాట్లాడుతున్నా. మ్యాటర్ ఏంటిదంటే నువ్వు ఇన్ని రోజులు చేసినప్పుడు లేదా కలిసి ఇద్దరం
చెప్పు. అరే ఇగో ఇన్ని రోజులు చేసుడు వేయడు, ఇప్పుడు చేసుడు వేయడు, అర్థమవుతుందా?
వద్దనుకుంటుంది కదా.
నువ్వు సుల్లిగా లెక్క చిల్లరోళ్ళ లెక్క అటు ఇటు తిరిగితే నేను ఎందుకురా నిన్ను లవ్ చేయాలి?
అటు ఇటు తిరిగితే నేను నీకు చెప్పే తిరుగుతున్నా కదా, చెప్పకుండా తిరుగుతలేను కదా.
అబ్బా నాకు చెప్పి పోయిండు అయిన వైజాగ్. అబ్బో నువ్వు చెప్పమంటే ఓవర్ యాక్షన్ చెయ్యకు.
ఉన్నది నిజమే చెప్తున్నా నేను, అబద్ధం ఏం చెప్తలేను కదా.
నువ్వు మీ ఫ్రెండ్ దగ్గరకు పోతు. సరే ఆవు మిస్టర్ Sai అఫీషియల్, నువ్వు మీ ఫ్రెండ్ దగ్గరకు పోతున్నా అని చెప్పి నువ్వు వైజాగ్ బస్ ఎట్లే.
మిస్టర్ Sai అఫీషియల్ చెప్పండి, it's me crazy Sana.
అరే పిచ్చా ఇడికి మాట్లాడుతుంటే మధ్యలో మాట్లాడతాడు నువ్వు.
నేను మాట్లాడినప్పుడు నువ్వు మాట్లాడలే ఇప్పటిదాకా.
అరే వినురా, నేను ఇగో నేను చెప్పేది మాత్రమే విను, ఎక్కువ మాట్లాడకు, అర్థమవుతుందా?
నేను చెప్పేది విను ఫస్ట్, నేను చెప్పేది మాత్రమే విను.
నువ్వు చెప్పేదేందిరా నేను సుల్లిగాడివి, నా ఛానల్ అప్లోడ్ చేసి నన్ను అంటున్నావు మళ్ళీ రిటర్న్.
నీ చెవులు మాత్రమే పని చేయాలి నేను మాట్లాడినప్పుడు. సుల్లిగాడు బిల్లిగాడు మాట్లాడ తమాషాలు తెంపుతున్నావా?
బరబ్బర్ మాట్లాడతా, నా ఇష్టం.
ఏ వద్దు అనుకున్నప్పుడు నువ్వు ఎందుకు రెస్పెక్ట్ గా మాట్లాడు.
వాడు మాట్లాడిండు,
నాకు ఒకటి అర్థమైతలేదు. నేను ఇప్పుడు నిన్నంటే నీ వాల్యూ ఏంది?
నువ్వు అన్నావు కదా ఆల్రెడీ.
నువ్వు నాకు అవసరం లేదు. విను విను విను, ఏ విను, నీ అమ్మ విను, నేను మాట్లాడేది మాత్రం విను ఫస్ట్.
ఏ
నీ అమ్మవి అమ్మ అనకు.
నువ్వు నన్ను వద్దనుకున్నావు అయిపోయింది. నేను నువ్వు నన్ను రాబి అని కూడా కొట్టద్దు. నేను నీకు కొడుతున్నాను రావే పోయా అని.
అరే అరే తురై వేస్ట్ గాడివి అన్నంట.
నేను వేస్ట్ గానే, నేను వేస్ట్ గానే. మీ అమ్మాయిలే ఇంత లవ్ చేసినప్పుడు ఒక తీరు ఉంటారు, ఇడిసబెట్టినాక ఒక తీరు ఉంటారు.
అమ్మో.
అబ్బా ప్లీజ్ రా, అబ్బో నువ్వు సెంటిమెంట్ డైలాగ్లు వెయ్యకు, అర్థమవుతుందా?
అర్థమైందా? సెంటిమెంట్ ఏం లేదు, సెంటిమెంట్ ఏం లేదు. నువ్వేం చేసినా, నన్ను బ్లేమ్ చేసినా, నన్ను ఏం చేసినా నేను ఇట్లనే
అరే నువ్వురా కెమెరా పెట్టి
తప్పేం కదా, నువ్వే కదరా.
మొత్తానికి ఖరాబ్ చేసినావు.
ఈయనే నువ్వు.
నేనా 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 నేనా?
అరే వినురా నాకు.
అమ్మ నువ్వు 10 వీడియోలు కొడితే నేను ఒక్క వీడియో కొట్టినా. నా లంచ్ కొడక లంబడి కొడతా నాకు మెసేజ్ చేస్తూ దానికి నీకు రైట్ ఇచ్చిన.
నన్ను కూడా అన్నారు లంజలమ్డి అని చెప్పి.
నీకు అవసరం లేదు.
స్క్రీన్ షాట్ పెట్టాలా నీకు?
నీకు ఒక స్క్రీన్ షాట్ కావచ్చు, నా దగ్గర 100 ఉన్నాయి.
అర్థమవుతుందా? నువ్వన్నావు గుద్దబ్బా.
తెచ్చుకోకుండా నాతో నువ్వు వైజాగ్ నుంచి ఇంటికి పోయినాక నీకు బ్రేకప్ చెప్పాల్సిన అవసరం ఏముంది?
నేను
వైజాగ్ లో ఉన్నప్పుడే వీడియో పెట్టి బ్రేకప్ చెప్పాల్సింది కదా.
అరే నేను వైజాగ్లో ఉన్నప్పుడే బస్సులో పోయేటప్పుడే చెప్పినా, అరే నువ్వు నాకు ఫోన్ చేయకురా అని చెప్పి నువ్వే ఫోన్ చేసినావు నాకు, అర్థమవుతుందా?
నేను నీకు పోతున్నావని కాల్ చేసిన, నేను ఇబ్బంది పెట్టానే
ఎందుకు చేస్తావు? చెయ్యొద్దు, పంపించినప్పుడు ఫోన్ ఎందుకు చేస్తావు?
పంపించలే, పోతానో పోవన్నా బతిమలాడాలా?
అబ్బా అబ్బా చూసినావా? ఇంత నువ్వు నీకు నిజంగా ఆస్కార్ అవార్డు ఇవ్వాలిరా.
నాకు అవసరం లేదమ్మా.
అవును నువ్వు అరే ప్లీజ్ రా, నువ్వు నేను నీకేడారా గుద్ద బల్బు చూపించినాను మాట్లాడుతున్నావు వీడియోలల్లో?
నువ్వు చేసే యాక్టింగ్ నీకు ఆస్కార్ అవార్డు ఇవ్వాలి. నువ్వు చూపించేది అది కదా ఈ మధ్య.
అవు చూపి.
ఒకప్పుడు ఎట్లున్నావు,
ఒకప్పుడు ఎట్లున్నా, ఒకప్పుడు సననే ఉన్నా, ఇప్పుడు సననే ఉన్నా.
ఓ మనిషికి వాల్యూ. విను విను విను, అదే ఎర్రిపూర్ మాటలు ఆపేసుకొని చెప్పిన.
ఒకప్పుడు సాయి Sana, ఇప్పుడు ఓన్లీ Sana మాత్రమే, అర్థమవుతుందా?
నీ తలపే తూరుపుగా తెల్లారేను ప్రతి రేపు.
అమ్మో, ఇది ఏడుకో పోయేటట్టుంది పంచాయతీ.
ఒక పక్క కాల్ చేయకపోతే చెప్పు పట్టి కొడతాను నేను.
నువ్వు అన్నావు కదా, అరే నీ చెప్పు తీసుకొని నువ్వు కొట్టుకోరా.
నాకు ప్రాబ్లమే లేదమ్మా, నేను బ్రేకప్ చెప్పలే,
నా కొత్త చెప్పులు ఉన్నాయి, పార్సల్ పెడతా, లొకేషన్ పెట్టు.
నాయి 2500 చెప్పులు.
నావి 3500.
నీ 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 6 జతలు వస్తాయి నువ్వు వేసుకున్న చెప్పులు నా దాంట్లో.
అరే ఇగో నువ్వు ఓవర్ యాక్షన్ చెయ్యకు, ఆ చెప్పులు కూడా ఎట్లా కొన్నావు నాకు కూడా తెలుసు, కానీ నువ్వు అన్నావు కదా, నీ గుద్దలో పెట్టినా తీసుకొచ్చి.
<laughs> నువ్వు ఇచ్చి కొంకచ్చి ఇచ్చినావా?
ఏం మాట్లాడుతున్నావు, ఏం
ఏం చేసినా ఈ రోజు వరకు చేసింది ఇద్దరమే,
మా
మాట్లాడుతున్నావు నువ్వు?
నువ్వు ఇప్పుడు చేసింది కాదు.
హలో, అరే వినరా, అరే ఎర్రిపుక, అరే అరే తురే అనే కొడతా.
చెప్పు Sana. అరే తోరే వసే కొట్టకే, వసేయ్ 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 వసేయ్.
ఎవరొచ్చే తింటున్నాను నన్ను, ఇంకా నేను గలీజ తిడతా కెమెరా ముంగట.
సరే, నీకేం కావాలో
సరే సాయి గారు, అరే నువ్వు అన్నావు కదరా లాస్ట్లో వీడియో ఎండింగ్లా, నువ్వు ఎవరితోటైనా వీడియోలు చేసుకో, నీకు దమ్ముంటే నిజంగా నువ్వు వీడియోలు చేయన్నావు కదా.
నేను కొట్ట, ఆగు నాకు. చెప్పు Sana.
నేను అమ్మాయిలతో అయితే అస్సలే చేయను, బరాబర్ చెప్తున్నా, అబ్బాయితోటే వీడియో చేస్తా, నీ కళ్ళ ముంగటే తిరుగుతా అబ్బాయితో, ఫిక్స్ అయిపో, అర్థమవుతుందా?
చేసుకో. అరే నువ్వు అమ్మాయి నీకే అంత ఉంటే నేను ఎంత ఉండాలా చేసుకో. నేను నీకు బ్రేకప్ చెప్పలేదే, నేను నీకు వద్దని చెప్పలేదే.
చేసుకుంటా.
నువ్వు నాకు ఫోన్ చేసి వీడియోలు చేస్తుంటే నేను చెప్పినా.
అందుకోసమే అంటున్నా, నువ్వు ఛాలెంజ్ కట్టినందుకే చేస్తా అని చెప్తున్నా.
నేను కట్టాలా ఛాలెంజ్ గోవాలు? ఇప్పుడే వీడియో కొట్టి చూపిస్తాను నీకు వేరే అమ్మాయితోని.
అరే ఇగో నీ లెక్క
నీ ఛానల్ ఏమన్నా చేసుకోరా.
ఇప్పుడే కొడతా, ఇప్పుడే కొడతా.
నీ ఛానల్లా నువ్వు ఏమన్నా చేసుకో, ఏమన్నా పీక్కో, ఉంచుకో, ఏమన్నా చేసుకో, అర్థమవుతుందా? ఎక్కువ మాట్లాడకు.
అయినా సరే నేను వచ్చి మాట్లాడతా అని చెప్పినా కదా, నాకు ఎందుకు ఫోన్ చేస్తున్నావు?
ఏం మాట్లాడతావు నువ్వు వచ్చి నాతో మాట్లాడేదేంద్రా?
ప్రతి దానికి గుద్దల్లం చేస్తున్నావు.
అవకాత్ ఉందా?
ఏంది
ప్రతి దానికి నాకు ఎందుకు ఫోన్ చేస్తున్నావు?
ప్రతి దానికి? అరే నీకు ఎప్పుడు రా నేను ఫోన్ చేసింది?
ఏ అసలు మేము ఏ వీడియోలో లాగినామారా?
ఇప్పుడే కదరా చేసింది.
కనీసం నీకు ఒక కాల్ అయినా చేసినాం ఏదన్నా వీడియోలో?
ఎప్పుడైనా చేసినారా నీకు?
అప్పుడు ఎప్పుడో ఫోన్ చేసినా నీ తమ్ముళ్ళు నేను ఒక్కదాన్ని
వీడియోలు అంటలే, నా నార్మల్ గా ఫోటో ఫ్రేమ్ బలగొట్టని. సరే, నాకు ఒకటి అర్థమైతలేదు. నువ్వు ఇవన్నీ మాట్లాడుతున్నావు కదా, నేను పోస్ట్ లెవెల్ డిలీట్ చేయమన్నారు.
అవును, నా ఇష్టం, నా ఇన్స్టాగ్రామ్.
ఆ? నీ ఇన్స్టాగ్రామా?
మేము వద్దన్నా కూడా దాని పర్సనల్ లైఫ్ అని చెప్పి డిలీట్ చేసిందిరా.
అవును, నా పర్సనల్ లైఫ్, నా ఇష్టం.
అవునా, పర్సనల్ లైఫ్ కదా. సరే, నేను పర్సనల్ లైఫ్ ఏంటిదో చూపిస్తాను నీకు ఎట్లా చూపిస్తా.
చూపించుకో చూపించుకో.
నీది ఉంది కదా, సరే నేను వచ్చినాక మాట్లాడతాను, నువ్వు ఆగకుండా అన్ని డిలీట్ చేసినావు. నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు చేసుకో, నా ఇష్టం వచ్చినట్టు నేను చేసుకుంటా, సరేనా?
ఇగో మళ్ళీ చెప్తున్నా,
ఎవ్వంతో ఏ సుల్లిగాంతో కొడతావో కొట్టుకో వీడియోలు, ఏ సుల్లిగాంతో
సుల్లిగా వీళ్ళుగా మంచిగా మాట్లాడు, మర్యాద చేయడం నేర్చుకో.
సుల్లిగాడు మ్యాక్కిలోడు బయట కనబడితే ఎంపీ చంపిపిచ్చి దెంగుతా.
నేర్పియలేరా? నువ్వే పెద్ద సుల్లిగాడివి, నువ్వే పెద్ద మాకెలోడివి.
చెయ్యి నీ అమ్మ.
పెట్టిదే సుల్లిగా. చూసినా ఎట్లా మాట్లాడుతున్నాడు? ఆడు మాట్లాడిన మాటలు నేను వాడాలా? నేను ఎందుకు వాడాలి? వాడు మాట్లాడినప్పుడు నేను కూడా బరబ్బడి తిడతా.
అవ్వా, ఏమో ఎందుకు కాల్ చేసింది, వీడియో అప్లోడ్ అయింది తప్ప అని అడిగింది తెలుసారా.
వేస్ట్ వాడు ఎక్కడ.
ఇద్దరు
మరి అంత టైం ఇస్తున్నాడు, నన్ను రచ్చ కొడుతాడు, మళ్ళీ ఫోన్ చేస్తా వాడు.
వద్దులే వదిలే ఇక, ఏ వద్దు, పెద్దగా అవుతుంది అవసరం మళ్ళీ.
ఇంకొకసారి ఆడు నా ఛానల్లో వీడియోలు అప్లోడ్ చేసిండు అనుకో, ఆడు ఏడుంటే అడుకో అని కొడతాడు, ఫిక్స్ అయిపో. సో గైస్ చూసిరు కదా వాడు ఎట్లా మాట్లాడుతున్నాడు. సో నేనేమన్నా తప్పుగా మాట్లాడుంటే నేను ఫ్యాన్స్ అందరికీ సారీ చెప్తున్నా. మళ్ళీ ఆ పోస్టర్లు డిలీట్ చేసినందుకు కూడా నాకు చాలా మంది మెసేజ్ చేసిరు. నేను మిమ్మల్ని ఏదైనా హర్ట్ చేసి ఉంటే I'm really sorry. నేను మెసేజ్ కూడా పెట్టినా చాలా మందికి. సో వాడు నన్ను రెచ్చ తెంగిండు కాబట్టి నేను ఇట్లా మాట్లాడుతున్నా. నేను ఏదో మజాక్ మజాక్లు అన్నా చేస్తా అని చెప్పి ఇంకా కావాలని వాడే ఎక్కువ మాట్లాడదు, చేసుకో ఏం బిక్తో వీక్కో పో అని చెప్పి గలీజ్గా మాట్లాడేసరికి నాకు అస్సలు నచ్చలేదు. ఆఫ్ కెమెరా కూడా నాతో ఇట్లానే మాట్లాడిండు, ఆన్ కెమెరా కూడా నేను కావాలనే పెట్టినా, ఇప్పుడు కూడా ఇట్లానే మాట్లాడిండు. సో మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే అబ్బాయిలైనా అమ్మాయిలైనా నాకు ఇన్స్టాగ్రామ్లో డిఎం చేయండి. ఇన్ఫ్లుయెన్సర్స్ అయినా ఓకే, స్టడీస్ చేస్తున్న వాళ్ళైనా ఓకే, నేను శాలరీ కూడా ఇస్తా.
శాలరీ ఇస్తుందంట.
జస్ట్ నేను ఏదో లవర్గా అవన్నీ వీడియోలు చేయను, ఏదైనా మంచి మంచి వీడియోస్ చేద్దామని అనుకుంటున్నా. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే అమ్మాయిలైనా అబ్బాయిలైనా నాకు మెసేజ్ చేయకండి, ఎవరికి చేయకండి గైస్, నేను చూస్తా. మీరు స్టడీస్ చేసుకుంటే వీడియోస్ చేస్తున్నా ఓకే, అది ఇన్ఫ్లుయెన్సర్స్ అయినా ఓకే. సో నేను ఇది ఒక్కటి మీ దగ్గర రిక్వెస్ట్ చేస్తున్నా, నాకు ఎవరైనా మెసేజ్ చేయండి. నాకు నచ్చిన వాళ్ళు అయితే నేను కన్ఫర్మ్గా తీసుకుంటా. అదే కాకుండా అరే సాయి గుర్తుపెట్టుకో, నేను నిన్ను ముడ్డ ఊడిపోతే నా పేరు సననే కాదు, ఫిక్స్ అయిపో. ఇది వాడికి మెన్షన్ కూడా చేయండి, ఫ్యాన్ పేజీలు బరాబర్ వీడియోలు చేస్తున్నా ఇంకొకరితోటి, ఫిక్స్ అయిపో. అమ్మాయి అయినా అబ్బాయి అయినా 100 నాకు నలుగురు 5 మంది నచ్చిన 5 మందితో వీడియోలు చేస్తా, కానీ నీతో మాత్రం చేయ. నా ఛానల్ జోలికి వస్తే నీకు గుద్ద వాళ్ళు తెంగుతారా, ఫిక్స్ అయిపో, బరాబర్ చెప్తున్నా. సో గైస్ నాకు ఇన్స్టాగ్రామ్ మెసేజ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే like, share, comment and subscribe to Gully Poris. ఖచ్చితంగా మీరు నాకు సపోర్ట్ చేస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
సరే, నువ్వు నా ప్రమేయం లేకుండా నా ఛానల్లో వీడియో పెట్టి నన్ను భయపెడుతున్నావే.
మళ్ళీ నీ ఛానల్ అనకు, మళ్ళీ నీకు నాకు లొల్లిలు అయిపోతాయి.
మన ఛానల్లో.
అదే అడుగుతున్నా, ఇప్పటికే బీపీలు ఉన్నా. సో నాకు డిఎం చేయండి. Love you so much.